హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మా ఇంట్లో మా వాళ్ళు మాకు ఒక్క రూపాయి కూడా మనీ ఇవ్వరు. అంటే మనీ మేనేజ్మెంటు మా చేతుల్లో ఏమీ ఉండదు. ఇంట్లో చిన్న చిన్న అవసరాలకు కూడా మా వాళ్ళే ఖర్చు పెడతారు అని చెప్పి అనుకునేవారికి, ఇంకా సింపుల్గా చెప్పాలంటే మా వారు మాకు ఇంట్లో ఒక రూపాయి కూడా ఇవ్వరు. మొత్తం ఇంటి మేనేజ్మెంట్ అంతా కూడా, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇంటి అవసరాలన్నింటినీ కూడా మా వారే చూసుకుంటారు. మాకు ఒక్క రూపాయి కూడా చేతికి ఇవ్వరు అని అనుకునేవారికి ఈ ఐడియా బాగా యూజ్ అవుతుందండి. అలానే ఆడవాళ్ళు ఈ శీతాకాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన కొంత మనీ కూడా సేవ్ అవుతుంది. అలానే ఈ వింటర్ సీజన్లో పల్లెటూరుల్లో ఉన్న వాళ్ళు ఏ విధమైనటువంటి మనీ ఎర్నింగ్స్ చేసుకోవచ్చో, అలానే ఇంట్లోనే ఉంటూ చిన్న చిన్న మనీ ఎర్నింగ్స్ ఒక మూడు లేదా నాలుగు ఐడియాస్ అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా చెప్పాలంటే వింటర్ మనీ సేవింగ్ ఐడియాస్ అనుకోండి, శీతాకాలం మనీ సేవింగ్స్ అనుకోండి. ఇక మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత మందికి చేకూరేలా ప్రోత్సహించండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చి బాగుంది, యూజ్ అవుతుంది అని చెప్పి మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మా వాళ్ళు మాకు ఒక్క రూపాయి కూడా మనీ ఇవ్వరు, కానీ మాకైతే పొదుపు చెయ్యాలని ఉంటుంది. అలానే కొద్దో గొప్ప కొంత మనీని ఎర్న్ చేయాలని కూడా ఉంటుంది అని చెప్పేసి అనుకునే వారికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ముందైతే చిన్న చిన్న పల్లెల్లో ఉండేవాళ్ళు ఎలా ఎర్న్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దామండి. చిన్న చిన్న పల్లెటూరుల్లో ఉండే వాళ్ళకి చక్కగా ఈ ఈ శీతాకాలంలో తేగలు కానీ, బుర్రగుంజు కానీ, నారింజ పళ్ళు, అలానే కమలాలు, ఉసిరి ఇలాంటివి, రేగుపళ్ళు ఇలాంటివి, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా చక్కగా అవైలబిలిటీగా ఉంటాయండి. పల్లెటూరులో వాళ్ళకి ఆ ఫ్రూట్స్ కానీ లేదా ఆ తేగలు, బుర్రగుంజు ఇలాంటివి అంత వాల్యూ లేకపోవచ్చు, అంటే అంత ఎక్కువ కొనుక్కోకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఇవి పల్లెటూరుల్లో బాగా దొరుకుతాయి కదా. ఇటువంటివి కొంచెం చిన్న చిన్న టౌన్స్లోకి వచ్చి సేల్ చేసుకోగలిగితే కనుక ఇది చాలామంది చేస్తూనే ఉన్నారండి.
కానీ ఈ తేగలు అనగా ఈ బొరుగుంజ అనగా అంతరించిపోతున్నాయండి. అంటే ఇది వరకు దొరికినంత ఈజీగా ఇప్పుడైతే దొరకట్లేదు. టౌన్స్లో కూడా అక్కడక్కడ మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి ఇది చాలా బలమైన ఫుడ్ కదండి. తేగలు అనగా పీచు పదార్థమే కదా, అది ఎంత మంచిదండి అసలు హెల్త్కి. అసలు ఈ ఫుడ్ ఈ మధ్యకాలంలో ఏంటో పిల్లలకు కూడా పెట్టడం మానేశారండి. ఈ కమలాలు అవి ఎలాగో దొరుకుతున్నాయి కాబట్టి అవి కొద్దో గొప్ప జ్యూస్ రూపంలోనో లేదా ఒలిచిస్తే తినే రూపంలోనో ఇస్తున్నాం. కానీ ఈ నారింజ పళ్ళు అనగా, ఈ తేగలు అనగా, బురుగుంజ అనగా ఇలాంటివి చిన్న చిన్న టౌన్స్లో కావచ్చు, పెద్ద పెద్ద సిటీస్లో కావచ్చు, సాధారణంగా పిల్లలకి ఇవ్వడం మానేశారు. అందరినీ అనట్లేదండోయ్, కొంతమందిని మాత్రమే. అలాగే అత్యధికంగా విటమిన్ సి కలిగినటువంటి ఉసిరికాయలండి. అది పెద్ద ఉసిరి కావచ్చు, చిన్న ఉసిరి కావచ్చు. అందరూ కూడా పిజ్జా, బర్గరు ఇలాంటి మైదా పిండ్లకి అలవాటు పడిపోయి ఈ రా ఫుడ్ని తినడం మర్చిపోయారే అని చెప్పచ్చు. ఇంకా కొద్దో గొప్ప ఈ నారింజ పళ్ళు కానీ ఈ కమలాలు కానీ వీటి మీద కొద్దో గొప్ప మనం కెమికల్స్ లాంటివి వేసి పెంచినా ఈ తేగలనగా బుర్రగుంజనగా కెమికల్స్ గట్రా ఏమీ వాడకుండా పెంచ వాటంతటా అవే తాటికాయల రూపంలో పెరుగుతూ ఉంటాయి కదండి. కాబట్టి పెద్దగా కెమికల్స్ ఏమీ ఉండవు కాబట్టి కెమికల్ లేనటువంటి ఫుడ్ని పిల్లలకు చక్కగా ఇవ్వచ్చండి. ఈ రోజుల్లో మరి ఎందుకో తినట్లేదు, చాలామందిని గమనిస్తూ ఉన్నానండి. ఎక్కడో మాలాంటి వాళ్ళు మాత్రమే తింటూ ఉన్నారు, పెద్దవాళ్ళు తింటున్నారు. ఎందుకో ఇది మీ అందరితో షేర్ చేయాలనిపించిందండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ రేగుపళ్ళు కానీ ఈ తేగలు కానీ ఇలాంటివి చక్కగా చిన్న చిన్న టౌన్స్లోకి తీసుకొచ్చి పల్లెల్లో ఉన్న వాళ్ళు చక్కగా అమ్ముకోవచ్చండి. ఇది అందరూ చేస్తున్నదే, ఎందుకో ఈ విషయం షేర్ చేయాలనిపించింది, షేర్ చేస్తున్నాను. ఇక ఈ చలికాలంలో హెల్దీ స్కిన్ అంటూ, గ్లోయింగ్ స్కిన్ అంటూ ఏవేవో రకరకాల బ్యూటీ ప్రొడక్ట్స్ని అందరూ వాడుతూ ఉన్నారు కదా. అది తప్పేమీ కాదండి. ఎందుకంటే ఆడవాళ్ళంటేనే అలంకరణ, అలంకరణ అంటేనే ఆడవాళ్ళు అనేట్టు ఇది ఆడవాళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి సహజ గుణమనే చెప్పచ్చు. కాకపోతే అలాంటి క్రీమ్స్ ఏమైనా కొనేటప్పుడు కొంచెం ఆలోచించి కొనుక్కోవాలండి. ఏది కూడా తక్కువ ధర ఏమీ ఉండదు. పైగా అది మన స్కిన్కి పడుతుందో లేదో కూడా తెలియదండి. కాబట్టి చూసుకుని తీసుకోవాలి. ముఖ్యంగా శీతాకాలం అండి. స్కిన్ని మాయిశ్చరైజర్గా ఉంచడానికి ఆ క్రీమ్స్ అని ఈ క్రీమ్స్ అని ఎక్కువగా రాస్తూ ఉంటారు, కొంటూ ఉంటారు. ఒకసారి మన స్కిన్కి పడకపోతే అవి అలా పక్కనే పడేస్తూ ఉంటారు. దాని వలన డబ్బుల పరంగా లాసు, స్కిన్ కూడా పడక పాడవుతుంది. ముందు మన స్కిన్ బాగుండాలంటే మనం చక్కగా ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండాలి. విటమిన్ సి కలిగినటువంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తింటూ ఉండాలండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఫాలో అవ్వము. ఎందుకంటే ఏదైనా సరే మనకి వెంటనే వచ్చేయాలి. దాని వలన బ్యూటీ పార్లర్కి వెళ్ళటం లేదా ఇలాంటి స్కిన్ కేర్స్ వాడటం వంటివి చేస్తూ ఉంటాము. అది తప్పేమీ కాదు. కొనే ముందు మన స్కిన్కి పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. మన బడ్జెట్లో వస్తుందా రాదా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి మన వారు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాం కదా.
అలా ఏం బాధపడకుండా మనము మన ఇంట్లో ఉండే మనీని కూడా ఎర్న్ చేసుకోవచ్చండి. అదేంటో ఇప్పుడు చూద్దాము. కొబ్బరి నూనె తీయటము, వెన్న తీయటము, మాయిశ్చరైజర్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయటము, ఈ చలికాలం లిప్ బామ్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవటము, ఇలాంటివన్నీ చేయడం వలన మనకి మనీ పరంగా కొద్దో గొప్ప ఆదా అవుతుంది. దీనిని మన పక్క వాళ్ళకి కానీ లేదా మన అపార్ట్మెంట్లో ఎవరికైనా సరే సేల్ కూడా చేయొచ్చండి. ఈ విధంగా కూడా మనం మనీని ఎర్న్ చేయొచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఎక్కువగా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ పుట్టినప్పటి నుంచి కూడా రాస్తూ ఉంటారు. ఈ చలికాలం మాయిశ్చరైజర్స్కి మనీని వేస్ట్ చేసుకునే కన్నా ఇలా ఇంట్లోనే చక్కగా తీసినటువంటి కొబ్బరి నూనె అండి ఇది. ఇది కొబ్బరి వెన్నతో తీసినటువంటి కొబ్బరి నూనె. ఇది తెల్లగా ఉంటుంది. స్కిన్ కేర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. పైగా ఎటువంటి కెమికల్స్ కలపనైనటువంటి స్వచ్ఛమైన కొబ్బరి నూనె. ఇది స్కిన్కి చాలా మంచిది. అందరికీ తెలిసిందే, చాలామంది వాడుతూ ఉంటారు కూడాను. ఇలాంటివి చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుని మన ఇంట్లో వాళ్ళందరం కూడా వాడుతూ ఉంటే ఆ స్కిన్ కేర్కి సంబంధించినటువంటి మనీ అనేది మిగులుతుందండి. దీన్ని బయట సేల్ కనుక చేసినట్లయితే మనీ ఎర్న్ కూడా చేసుకోవచ్చు. దీనికి ఎవరి హెల్ప్ కూడా అవసరం ఉండదండి. నాలుగు కొబ్బరి చెక్కలు ఇంట్లో ఉంటే సరిపోతుంది. దాని నుండి వెన్న తీసి ఇలా నూనె అయితే తీయచ్చండి. పైగా ఇందులో కెమికల్స్ ఏమీ కలపనేటటువంటి స్వచ్ఛమైనది కాబట్టి దీనిని మనం సేల్ చేసేటప్పుడు మనం వాళ్ళకి చెప్పాల్సి ఉంటుందండి. మేము ఇలా ఆయిల్ తీస్తాము, ఇందులో అసలు కెమికల్స్ ఏమీ ఉండవు అని చెప్పి చెప్పినట్లయితే వాళ్ళకి ఈ ప్రొడక్ట్స్ నచ్చినట్లయితే ఖచ్చితంగా తీసుకుంటారు. అలానే ఇది వచ్చేసి మామూలు కొబ్బరి నూనె అండి. అంటే కొబ్బరిని ముక్కల కింద కట్ చేసి ఎండలో పెట్టి మరపట్టిస్తారు కదా, అది. ఇది జుట్టుకైతే బాగుంటుందండి. ఈ కొబ్బరి వెన్న నుంచి తీసినటువంటి కొబ్బరి నూనె అయితే స్కిన్కి బాగుంటుంది. ముఖ్యంగా చంటి పిల్లలకి ఎక్కువ రాస్తూ ఉంటారండి. అలానే సున్నిపిండి ఇలాంటివి కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఇంట్లోనే చేసుకోవచ్చు ఇవన్నీ కూడాను. మన వారు మనకి మనీ ఇవ్వట్లేదు అని ఏం బాధపడిన అవసరం లేదు. దీనికి మనం ఎలాగ దేవుడి గది కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి, నాలుగు కొబ్బరి చెప్పులు అయితే ఈజీగా సరిపోతాయి. ఇక ఇది వచ్చేసి హండ్రెడ్ టైమ్స్ వాష్డ్ గీ అండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. Six months back seven months back తెలియదు కానీ పోస్ట్ చేశానండి. ఈ చలికాలం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక ఆరు స్పూన్ల నెయ్యి వేసి హండ్రెడ్ టైమ్స్ నెయ్యి వాష్ చేసి ఈ మాయిశ్చరైజర్ని కనుక చేసుకున్నట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. కరెక్ట్గా ఈ చిన్న గిన్నెతో అక్కడ గీత కనిపిస్తుంది చూడండి, అక్కడ దాకా అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా కెమికల్ లేనటువంటిది కాబట్టి స్కిన్కి కూడా చాలా మంచిదే కదా.
నెయ్యే కదండి, ఇంకంతకు మించి అందులో ఏం వెయ్యట్లేదు కదా. దీనిని మనం ఇంట్లో మనం వాడుకున్న మనకి మనీ పరంగా ఆదా అవుతుంది, స్కిన్ పరంగా స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. బయటికి కూడా సేల్ చేయొచ్చండి. ముందు మన ఫ్రెండ్స్కి చెప్పాల్సి ఉంటుంది, పలానా పలానాది మేము అమ్ముతున్నాము, నో కెమికల్స్ అని చెప్పి ముందు మనం చెప్పాల్సి ఉంటుందండి. తర్వాత వాళ్ళే తీసుకుంటూ ఉంటారు నచ్చితే మన దగ్గరికి వచ్చి. వీటికి పెద్దగా పెట్టుబడి అయితే పెట్టనవసరం లేదు. అలానే మనం బయటికి వెళ్ళనవసరం కూడా ఉండదు. ఒకవేళ బయటికి సేల్ చేయకపోతే ఇంట్లోనే మనం వాడుకుంటాం కాబట్టి వాటి మీద ఖర్చు అయ్యేటటువంటి మనీని ఆదా చేసినట్టే అవుతుంది. దీంట్లో ఓ వేలకు వేలేమీ ఆదా చేసినట్టు ఉండదండి. ఇంట్లోని ఏదో చన్నీళ్ళకి వేడినీళ్ళు తోడు అయినట్టు కనీసం ఒక వందో రెండు వందలు ఆదా చేసినట్టే కదండి. మనం మాయిశ్చరైజర్స్ని కొననవసరం లేదు, కొబ్బరి నూనె కొననవసరం లేదు. వీటిని మనం ఆదా చేసినట్టే, అంటే మనం పొదుపు చేసినట్టే కదా. అలానే నెయ్యి అండి. నెయ్యి అనేది బయటికి కూడా సేల్ చేయొచ్చు. దాంట్లో కొంచెం బీట్రూట్ కలిపి లిప్ బామ్ కింద కూడా తయారు చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఖర్చు లేనటువంటి money earning ideas అండి. బయటికి సేల్ చేస్తే మనీ వస్తుంది, ఇంట్లోనే మనం వాడుకోగలిగితే మన స్కిన్ బాగుంటుంది. అలానే మనం కొనుక్కునే స్కిన్ కేర్కి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉన్నట్టే ఉంటుంది కదా అండి. ఇక చలికాలంలో కరెంటు బిల్లుని ఎలా ఆదా చేయొచ్చో ఒకసారి చూద్దామండి. చాలామందికి ఇదైతే తెలిసే ఉంటుంది, తెలియని వారు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఎందుకంటే ఇది కూడా మనం పొదుపు చేసినట్టే అవుతుంది. ప్రతిసారి మనకి ఉదాహరణకి ఐదు వందల కరెంటు బిల్లు వచ్చింది అనుకోండి, చలికాలం కాబట్టి ఫ్యాన్లు ఏసీలు తగ్గిస్తాం కాబట్టి ఒక నాలుగు వందలు వచ్చిందండి. దానిని ఇంకా తగ్గించుకోగలిగితే మూడు వందల యాభై, మూడు వందలు ఇలా వస్తుంది అనుకుందాము. అప్పుడు ఆ పైన ఉన్నటువంటి మనీని మనం సేవ్ చేసినట్టే కదా. మనకి మన వారు మనీ ఇవ్వకపోవచ్చు, కానీ ఈ విధంగా కూడా మనం పొదుపు చేయొచ్చండి. బాధ్యతగా ఉండాలే కానీనండి, మనకి మన వారు డబ్బులు ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటండి. కిచెన్లో కావచ్చు, ఇలా కరెంటు బిల్లులో కావచ్చు, మనం ప్రతి నెల తీసుకునే గ్రాసరీస్లోనే కావచ్చు, ఫుడ్ వేస్ట్ చేయకుండా చూడడమే కావచ్చు, ఏ వస్తువు పాడవకుండా చూడడమే కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేసే పొదుపులోకే వస్తాయండి. మనం మన వాళ్ళని, మన ఇంటిని ఎంత నీట్గా చూసుకుంటున్నామో అది కూడా మనకి ఒక మంచి సేవింగేనండి. హెల్త్ పరంగా సేవ్ చేసినట్టు అవుతాము. ఇల్లు చక్కగా నీట్గా అందంగా అమర్చుకున్నట్టు ఉంటుంది. అది కూడా సేవింగేనండి. ఎందుకంటే ఒక పని మనిషిని పెట్టి ఇల్లంతా క్లీన్ చేస్తే ఎంత తీసుకుంటారండి? రెండు మూడు వేలు ఈజీగా తీసుకుంటారు కదా. ఇక్కడ నేను ఈ పని మనిషి అనేది ఉదాహరణకి మాత్రమే చెప్తున్నానండి. కాబట్టి అది కూడా సేవ్ చేసినట్టే. మనీ సేవింగ్ అనేది డబ్బు రూపంలో కాదండి, ఈ విధంగా రకరకాలుగా మనం సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు.
అలానే ఇందాక సున్నిపిండి గురించి మాట్లాడుతూ సున్నిపిండి గురించి చెప్పలేదు కదా. చలికాలంలో ఎక్కువగా నువ్వుల నూనెతో స్నానం చేయడం కానీ, కొబ్బరి నూనెతో సున్నిపిండితో స్నానం చేయడం కానీ చాలా మంచిది కదండి. ఈ సున్నిపిండి అనేది న్యాచురల్ స్క్రబ్బర్ కింద యూజ్ అవుతుంది కదా, ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే మన చేతుల్లో ఉన్న వాటిని మనం ఎప్పుడూ వాడమండి, బయట నుంచి కొనుక్కున్నాయే వాడుకోవాలి అనుకుంటాము. సున్నిపిండి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక కేజీ పెసర్లకి ఒక పావు కేజీ బియ్యము, కాసిని గసగసాలు, ఒంటికి చలవ చేయడానికండి గసగసాలు వాడతారు. అంతేనండి, ఇక్కడికి వేసుకున్నా సరే చక్కగా కాసింత సున్నిపిండి రెడీ అయిపోతుంది. ఇంకా వీలుండి ఓపుకుంటే కమలా తొక్కలు వేసుకోవచ్చు, గులాబీ రేకలు వేసుకోవచ్చు, వట్టివేళ్ళు వేసుకోవచ్చు, సాయి పసుపు కొమ్ములు వేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా వేసుకుని చక్కగా మనమైతే సున్నిపిండి తయారు చేసుకోవచ్చండి. మన ఇంట్లో వాడటంతో పాటు మనము ఈ సున్నిపిండిని సేల్ కూడా చేయొచ్చు. ఇప్పుడంటే మార్కెట్లోకి రకరకాల సున్నిపిండి వచ్చేసిందండి. మాకు మా అమ్మాయి పుట్టినప్పుడు కానీ మా చిన్నప్పుడు కానీ సున్నిపిండి అంటే ఇవి మాత్రమే కలిపేది మా అమ్మమ్మ. నాకు బాగా గుర్తండి. ఇప్పటికీ కూడా అమ్మమ్మ నాకు సున్నిపిండి ఆడించిస్తుంది, ఇవే కలుపుతుంది. ఇవన్నీ కూడా ఇంట్లోనే ఉండి మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనీ ఎర్న్ చేసుకునేటటువంటి చిన్న చిన్న ఐడియాలు మాత్రమేనండి. మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మన ఇంట్లో మనీ ఇవ్వట్లేదని ఏమీ బాధపడిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా మనం చేసేటటువంటి పనులేనండి. ఇందులో ప్రతి దాంట్లో కూడా మనం మనీని సేవ్ చేయొచ్చు. మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మనమైతే బాధ్యతగా సేవ్ అయితే చేయొచ్చండి. సరేనండి, మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.